So hi guys, welcome back to Motor Masti channel. So last వీక్లో మనకి చాలా బైక్స్ అండ్ కార్స్ అయితే లాంచ్ అయ్యాయి అనమాట. సో అవన్నీ మనం వీడియోలో కవర్ చేద్దాం. సో కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే కనుక ఈ ఛానల్లో మీకు కార్ రివ్యూస్ అలానే బైక్ రివ్యూస్ అండ్ అలానే అప్డేట్స్ కూడా మీకు ఈ ఛానల్లో వస్తాయన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ మనకి కేటీఎం గురించి మాట్లాడుకుందాం. సో కేటీఎం నుంచి మనకి త్రీ నైంటీ అడ్వెంచర్ అయితే లాంచ్ అవుతుంది అనమాట. సో ఇందులో రెండు మోడల్స్, ప్రీవియస్ జనరేషన్ లాగే త్రీ నైంటీ అడ్వెంచర్ అలానే త్రీ నైంటీ అడ్వెంచర్ ఎక్స్, ఈ రెండు కూడా వీళ్ళు లాంచ్ చేస్తున్నారు. So first three ninety adventure గురించి మాట్లాడుకుంటే మనకి ఇందులో ఇది మనకి త్రీ నైంటీ సీసీ ఇంజిన్తో అయితే వస్తుంది కదా. సో ఇంజిన్ వచ్చి మనకి ఫార్టీ సిక్స్ హార్స్ పవర్ అలానే thirty nine newton meters of torque అయితే జనరేట్ చేస్తుంది అనమాట. సీట్ హైట్ వచ్చేసి మనకి ఎయిట్ థర్టీ ఎంఎం, అంటే పాత బైక్ కన్నా మనకి twenty five mm seat height అయితే వీళ్ళు ఇందులో పెంచారు. సో గ్రౌండ్ క్లియరెన్స్ వచ్చేసి మనకి టూ ట్వంటీ ఎంఎం అయితే వస్తుంది అనమాట ఈ బైక్లో. సో ఇంక ఈ బైక్లో సస్పెన్షన్ సెటప్కి వచ్చేస్తే టూ హండ్రెడ్ ఎంఎం ఫ్రంట్ అలానే two naught five mm back suspension అయితే మనకి వస్తుంది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్లో ఇప్పుడు మేజర్ అప్డేట్ ఏంటంటే మనకి twenty one inches front and seventeen inches back tubeless spoke wheels అయితే ఇస్తున్నారు. సో ప్రీవియస్ జనరేషన్లో మనకి ఇది ట్యూబ్ వచ్చేది కదా, సో ఈ జనరేషన్లో ట్యూబ్లెస్ అయితే ఇస్తున్నారు. ఇది మేజర్ అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో అండ్ డిస్క్ విషయానికి వచ్చేస్తే ఫ్రంట్ వచ్చి త్రీ ట్వంటీ ఎంఎం అండ్ అలానే బ్యాక్ వచ్చేసి two forty mm disc brakes అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. అండ్ ట్యాంక్ కెపాసిటీ వచ్చేటప్పుడు ఫైనల్గా ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ లీటర్స్ అయితే వీళ్ళు ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. థింగ్ ఏంటంటే కేటీఎం వాళ్ళు ఎప్పుడు కూడా మనకి చాలా tech first in the segment అన్నట్టు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు కదా. ఈసారి కూడా వీళ్ళు first in the segment bi directional quick shifter అయితే ఇస్తున్నారు. అది ఫైవ్ హండ్రెడ్ సీసీలో ఇదే ఫస్ట్ టైం అనమాట వీళ్ళు ప్రొవైడ్ చేయడం. యూజువల్గా ఈ కాన్సెప్ట్ అనేది మనకి above six hundred seven hundred C C బైక్స్లో ఉంటుంది. ఏంటంటే both gear up and down రెండు కూడా మనకి వితౌట్ క్లచ్ ఇంటర్వెన్షన్ మనం వేసుకోవచ్చు అనమాట. సో ఇది దీన్ని క్విక్ షిఫ్టర్స్ అంటారు. సో ఇదేంటంటే మనకి సడన్ రెస్పాన్సెస్లో గేర్ డౌన్ చేయాలన్నా గేర్ అప్ చేయాలన్నా మనకు చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. ఇది దీన్ని క్విక్ షిఫ్టర్స్ అంటారు. ఇది మనకి వీళ్ళు ఫైవ్ హండ్రెడ్ సీసీలో ఫస్ట్ టైం అయితే కేటీఎం వాళ్ళు ఇస్తున్నారు. సో ఇవన్నీ కలుపుకొని మనకి నాకు తెలిసి ప్రైస్ ఇంక్రీజ్ అయితే గ్యారంటీగా మనం చూడొచ్చు. నాకు తెలిసి ఒక twenty to thirty thousand hike అయితే వీళ్ళు ఇవ్వగలరు. ప్రజెంట్ అయితే three point four five lakhs ఎంతకు స్టార్ట్ అవుతుంది ఎక్స్ షోరూంలో. సో త్రీ ఎయిటీ నుంచి కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను. సో కార్స్ నుంచి చూసుకుంటే స్కోడా కైలాక్ అలానే KIA SYROS రెండు లాంచ్ అయ్యాయి కదా. సో ఫస్ట్ స్కోడా కైలాక్ గురించి మాట్లాడుకుందాం. సో స్కోడా కైలాక్ వచ్చి మనకి సెవెన్ పాయింట్ ఎయిట్ నైన్ నుంచి ఫోర్టీన్ అండ్ హాఫ్ ల్యాక్స్ దాకా వీళ్ళైతే రేంజ్ ప్రైస్ అని చెప్పేసి మనకు ఆల్రెడీ చెప్పారు. బట్ ఇందులో best value for money variant ఏదంటే కనుక సిగ్నేచర్ వేరియంట్ అని చెప్పుకోవచ్చు. Because మనకు కావాల్సినవన్నీ ఆఫర్ చేస్తుంది ఎక్సెప్ట్ రివర్స్ కెమెరా తప్ప. సో రివర్స్ కెమెరా కూడా మనము కంపెనీ నుంచి మనకి కంపెనీ ఫిట్టెడ్ చేసుకోవచ్చు యాక్సెల్స్లో. అది పెట్టుకుంటే it's a good value for money అని చెప్పుకోవచ్చు.
మాన్యువల్ వేరియంట్ వచ్చి మనకి ఇందులోనే లెవెన్ ల్యాక్స్కి వస్తుంది అనమాట, లెవెన్ అండ్ హాఫ్కి. అండ్ ఆటోమేటిక్ వచ్చి ఇదే వేరియంట్ థర్టీన్ ల్యాక్స్కి అయితే వస్తుంది. సో టాప్ వేరియంట్స్ దీనికి మనం కంపేర్ చేసుకుంటే మనకి ఇందులో టచ్ స్క్రీన్ ఏదైతే ఉందో అది చాలా చిన్నది వస్తుంది. But it supports Android CarPlay అలానే యాపిల్ కార్ప్లే రెండు కూడా సపోర్ట్ అయితే చేస్తుంది అనమాట.
ఏసీ కూడా మనకి ఆటోమేటిక్ క్లైమేటిక్ కంట్రోల్ రాదు, మనకి మాన్యువల్ సిస్టమ్ అయితే వస్తుంది. సో రివర్స్ పార్కింగ్ రాదు. అల్లాయ్ వీల్స్ కూడా మనకి డైమండ్ కట్ అయితే రాదు, బట్ నార్మల్ అల్లాయ్ వీల్స్ వస్తాయి. సో ఇదే అల్లాయ్ వీల్స్ ప్యాటర్న్ మనకి కుషాక్లో కూడా అబ్జర్వ్ చేయొచ్చు అండ్ స్లావియాలో కూడా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సేమ్ అల్లాయ్ వీల్స్ అయితే ఇందులో కూడా ఇస్తున్నారు. అండ్ డిజిటల్ కన్సోల్ ఏదైతే ఉందో స్పీడోమీటర్, అది మనకి టాప్ మోడల్లోని డిజిటల్ వస్తుంది కదా. సో ఇందులో మనకి వీళ్ళైతే అనలాగ్ అయితే పెట్టారనమాట. అండ్ సో ఈ ఫోర్ మనకి పెద్ద ఇంపార్టెంట్ కాదు అనుకుంటే డెఫినెట్లీ సిగ్నేచర్ అనేది వాల్యూ ఫర్ మనీ వేరియంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అంతకు మించి మనం ఎక్కువ వెళ్తున్న కొద్దీ మనకి స్టార్టింగ్ మోడల్ సెడాన్స్ ఏదైతే ఉన్నాయో ఇవి కూడా మనకి అవైలబుల్ అయితే ఉంటాయి మాన్యువల్ వేరియంట్స్. సో అది కంప్లీట్గా అదర్ సెగ్మెంట్ కదా. సో ఇది మనం ఫోర్ మీటర్ సబ్ కాంపాక్ట్ నుంచి పదిహేను పైన పెడుతున్నాం అంటే కనుక అవి వచ్చేసి మనకి బి సెగ్మెంట్ సెడాన్స్ అన్నట్టు. అంటే మనకి అవి పెద్ద లెంత్ అయితే వస్తాయి, four and half meters length వరకు వస్తాయి. సో ఒకసారి హై ఎండ్ మోడల్ చూసేటప్పుడు ఈ బేస్ మోడల్స్ కూడా ఒకసారి సెడాన్స్లో చూసి మీరు కన్ఫర్మ్ అయితే చేసుకోండి ఏ కార్ బెస్టో మీకు.
మనకి KIA SYROS KIA SYROS గురించి మాట్లాడుకుంటే KIA SYROS వీళ్ళు మనకి మోడల్ వచ్చేసి starting price eight point nine nine lakhs నుంచి అయితే లాంచ్ చేశారు petrol model. And highest model వచ్చేటప్పటికి డీజిల్ వేరియంట్లోని సెవెంటీన్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ వరకు వీళ్ళైతే లాంచ్ చేశారనమాట. సో ఈ కార్ వచ్చేసి మనకి సిక్స్ వేరియంట్స్లోని లాంచ్ చేశారు. టోటల్గా హెచ్టీకే నుంచి స్టార్ట్ అవుతుంది, అలానే హెచ్టీఎక్స్ ప్లస్ వరకు అయితే రేంజ్ అయితే ఉందన్నమాట. సో వీళ్ళు ట్వంటీ ఫైవ్ థౌసండ్తోనైతే ప్రెజెంట్ బుకింగ్స్ అయితే స్టార్ట్ చేశారు. అండ్ కార్ డెలివరీస్ వచ్చేసి మనకి ఫిబ్రవరి మిడ్ నుంచి అయితే వీళ్ళు డెలివరీ స్టార్ట్ చేస్తామని అయితే చెప్తున్నారు. సో అయితే ఈ ప్రెజెంట్ సబ్ కాంపాక్ట్ కార్స్లో మనకి petrol and diesel options provide చేసే లిస్ట్లో KIA SYROS కూడా మనకి పెట్టుకోవచ్చు. ఫస్ట్ పెట్రోల్ విషయానికి వచ్చేస్తే పెట్రోల్ ఇంజిన్ వచ్చి మనకి వీళ్ళు టర్బో పెట్రోల్ ఇంజిన్ ఇస్తున్నారు. వన్ లీటర్ ఇంజిన్, అది వన్ ట్వంటీ హార్స్ పవర్, అలానే one seventy five newton meters of torque అయితే వీళ్ళు జనరేట్ చేసే ఇంజిన్ ఇందులో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ డీజిల్ విషయానికి వచ్చేటప్పటికి one point five litre diesel engine అయితే ఇస్తున్నారు. ఇది మనకి hundred and fifteen horse power, అలానే two fifty newton meters of torque diesel engine అయితే వీళ్ళు దీంట్లో ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో హోండా నుంచి కానీ కియా నుంచి కానీ మనకి కార్స్ వచ్చేటప్పుడు చాలా టెక్ ఫీచర్స్ అయితే వస్తాయి. సో KIA SYROS కూడా అలానే మనకి లెవెల్ టూ ఐడాస్ అయితే వస్తుంది అనమాట. ఇది మోస్ట్లీ మనకి కొద్ది టాప్ మోడల్స్లో అవైలబిలిటీ ఉంటుంది. అండ్ సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ త్రీ సిక్స్టీ కెమెరా, అలానే కనెక్టెడ్ కార్ టెక్నాలజీ కూడా వీళ్ళు ఈ కార్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. So between the Skoda Kylaq and Kia Syros ఈ రెండు కార్స్లో కూడా ఒక మన మేజర్ డిఫరెన్స్ అయితే మనం అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఒకటి అదేంటంటే మనకి స్కోడా కైలాక్ వచ్చి ఫైవ్ స్టార్ రేటింగ్ అయితే ప్రెసెంట్ వాళ్ళు డిస్ప్లే చేశారు. ఈ కార్ ఫైవ్ స్టార్ స్కోర్ చేసింది. అండ్ KIA SYROS విషయానికి వస్తే మనకి ఇది మనకి సేఫ్టీ పరంగా ఏ రేటింగ్ అనేది అయితే వీళ్ళు ఇంకా మనకైతే మెన్షన్ చేయలేదన్నమాట. సో హోండా నుంచి మనకు ఒక కొత్త టెక్నాలజీ అయితే వీళ్ళు ప్రజెంట్ చేస్తామని చెప్పారు. ఇది వచ్చేసి ఈ క్లచ్ టెక్నాలజీ అనమాట. ఆల్రెడీ వీళ్ళు సూపర్ బైక్స్లో అయితే వీళ్ళకి ఈ టెక్నాలజీ ఉందన్నమాట. ఇంతకీ ఏంటి ఈ క్లచ్ టెక్నాలజీ అంటే, ఎప్పుడైతే మనం బైక్లో గేర్ వేయడానికి క్లచ్ ఏదైతే ప్రెస్ చేస్తామో ఆ క్లచ్ అనేది వేయకుండా ఆటోమేటిక్గా మనం గేర్స్ అయితే వేసుకోవచ్చు. ఈ ఈ క్లచ్ టెక్నాలజీ ఆ క్లచ్ని ఏదైతే అదే ఆటోమేటిక్గా ఎంగేజ్ చేస్తుంది అని చెప్పేసి వీళ్ళు ఈ టెక్నాలజీలో చెప్తున్నారు అనమాట. ఇది ప్రెజెంట్ జపాన్లోని హోండా రెబల్ టూ ఫిఫ్టీ అనే బైక్ వీళ్ళు ఈ ఫ్యూచర్ ఇచ్చారు. ఇది ఎప్పుడు తీసుకొస్తారు ఇండియాకి అనేది అయితే ఇంకా మనకైతే ఇన్ఫర్మేషన్ అయితే లేదు.
సో స్కోడా కైలాక్ లాంచ్ అయిందో లేదో వెంటనే దాని యాక్సిడెంట్ ఫోటో అయితే ఒకటి బయటకు వచ్చిందనమాట. ఇది చూస్తే ఇది మనకి రైడింగ్ ఏదైతే టెస్ట్ రైడ్ ఇస్తారో ఆ మోడల్ అని చెప్పుకోవచ్చు. ఇది ఏది రిజిస్టర్డ్ నెంబర్ అయితే కాదు. సో ఈ టెస్ట్ రైడ్ మోడల్ నాకు బయటకు వచ్చినప్పుడు నాకు తెలిసి ఎక్కడో రోడ్డు మీద ఈ లారీ అయితే దీన్ని సైడ్ నుంచి ఇట్లా డాష్ ఇచ్చినట్టయితే మనకి ఫోటోలో క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ ఫోటోలోని మనకి సైడ్ క్లాడింగ్ ఏదైతే ఉంటుందో బ్లాక్ కలర్ది మనకి పెడతాం కదా, ఈ క్లాడింగ్ ఒకటి ఊడిపోయి అండ్ ఆ డోర్ అనేది లైట్గా ప్రెస్ అయినట్టయితే అనిపించింది. అంతకుమించి కార్లో డ్యామేజ్ అయితే జరగలేదు. సైడ్ ఇంపాక్ట్ బట్టి మనకి గ్లాసెస్ కూడా విరిగే అవకాశం ఉంటుంది. బట్ ఈ గ్లాసెస్ కూడా మనకి విరగలేదన్నమాట. ఆఫ్కోర్స్ సిటీ స్పీడ్సే కాబట్టి నాకు తెలిసి మినిమం ట్వంటీ టు థర్టీ రేంజ్లో ఆ రెండు కొలైడ్ అయ్యి ఉంటాయని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. But anyway Skoda car five star rating అనేది వీళ్ళు సాధించారు కాబట్టి నాకు తెలిసి కార్ బిల్డ్ క్వాలిటీ కూడా బెస్ట్ అని చెప్పుకోవచ్చు ఈ ఎగ్జాంపుల్తో. సో యూజువల్గా మనలో చాలామంది బట్ ట్రావెల్ చేసేటప్పుడు హైవేస్లోనే కార్ పెట్రోల్ మైలేజ్ లెక్కేసుకుంటూ ఈ మధ్యన మనకి టోల్ గేట్స్ కూడా లెక్కేయడం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో హైదరాబాద్ టు విజయవాడ ఉండి లేదా హైదరాబాద్ టు వైజాగ్ ఇంకెక్కడికి వెళ్ళినా కూడా మనకి ఈ టోల్ గేట్స్ ఛార్జ్ కూడా మనము ముందే క్యాలిక్యులేట్ చేసుకోవాల్సిన పరిస్థితికి మనం వచ్చేసాము. సో ఇదే రేజ్లోని గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒకసారి ఏ టోల్ గేట్స్లో ఎక్కువ కలెక్షన్ వచ్చిందనేది వీళ్ళు లిస్ట్ అయితే బయటకు తెచ్చారనమాట. సో ఇందులో మనకి ఫస్ట్ ప్లేస్ వచ్చేటప్పటికి ముంబై పూణే ఎక్స్ప్రెస్ హైవేలోని one sixty three crores collect అయితే చేసిందంట ఈ టోల్ గేట్. కేవలం ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ ఉండే toll gate hundred and sixty three crores collect చేయడం అనేది చాలా గ్రేట్ అని చెప్పేసి అయితే నేషనల్ అథారిటీ వాళ్ళు చెప్తున్నారు, హైవే అథారిటీ వాళ్ళు. అండ్ మనకి ఈ ప్లేస్లోనే ఈ రేజ్లో మనకి హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ కూడా ఉందన్నమాట. ఇది మనకి కేవలం సెవెంటీ టూ క్రోర్స్ అయితే కలెక్ట్ చేసింది డిసెంబర్లోనే, compare to last year December అంటే ట్వంటీ ట్వంటీ త్రీ డిసెంబర్లో ఇది సిక్స్టీ టూ క్రోర్స్ అయితే కలెక్ట్ చేసిందంట. ఓవరాల్ లైక్ టెన్ క్రోర్స్ అయితే మనకి ఇంక్రీజ్ అయితే ఈ దాంట్లో చూడొచ్చు. సో ట్రయంఫ్ నుంచి మనకి Triumph Speed Twin twelve hundred R S అయితే లాంచ్ చేశారంట. ఇది ఒక twelve hundred C C parallel twin engine. ఇది మనకి సిక్స్ స్పీడ్ ఇంజిన్తో సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ అయితే వస్తుంది. అండ్ ఇందులో మనకి బై డైరెక్షన్ క్విక్ షిఫ్టర్ కూడా ఇస్తున్నారు. నేను మీకు ఇందాక చెప్పాను కేటీఎం త్రీ నైంటీలో ఈ ఫ్యూచర్ ఇచ్చారని. సో ఇప్పుడు మీరు చూసుకుంటే పదిహేను లక్షల బైక్లు కూడా సేమ్ ఫ్యూచర్ అయితే ఇచ్చారనమాట. సో దీని ఇంజిన్ విషయానికి వచ్చేటప్పుడు మనకి ట్వెల్వ్ హండ్రెడ్ సీసీ ఇంజిన్ అయితే వస్తుంది. అండ్ దీని పవర్ ఫిగర్స్కి వచ్చేస్తే హండ్రెడ్ అండ్ త్రీ బీహెచ్పి అలానే hundred and twelve newton meters of torque అయితే జనరేట్ చేస్తుంది అనమాట. ప్రీవియస్ జనరేషన్ కన్నా ఈ ఫిగర్స్ ఎక్కువ అని చెప్పి కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. సో బైక్లో యాక్సరీస్ విషయానికి వచ్చేస్తే హీటెడ్ గ్రిప్స్, అలానే tyre pressure monitoring system and అలానే మనకి క్రూజ్ కంట్రోల్, ఈ మూడు కూడా మనము యాక్సరీస్ ద్వారా ఈ బైక్కి మనం ఫిట్ చేసుకోవచ్చని కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. అండ్ ఈ బైక్ ప్రైస్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ల్యాక్స్ అయితే వీళ్ళు కోట్ చేశారనమాట యాక్చువల్. సో ఇన్ఫర్మేషన్ ఇస్తే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు నేను మీ క్రిస్ సైనింగ్ ఆఫ్.